Hi friends, good evening. మేము లాస్ట్ సండే అనమాట. లాస్ట్ కాదండి, ఇంక టూ సండేస్ అయిపోయేవి. అప్పుడైతే మా టూ ఫ్యామిలీస్ మేము మా కింద ఫ్లోర్ తెలుగు వాళ్ళు అనమాట, వీళ్ళు కూడా చీరాల. మేము అనుకొని ఒక రెస్టారెంట్కి వెళ్ళి సినిమాకి వెళ్దాం అనుకున్నాము. ఇక ఆఫ్టర్నూన్ 12 o'clock ఇలా స్టార్ట్ అయిపోయాం అనమాట. రెడీ అయిపోయి వాళ్ళ పిల్లలు మా పిల్లలు కలిసి ఒక టూ ఫ్యామిలీస్ అలా వెళ్ళాం అనమాట. ఎప్పటి నుంచి అనుకుంటున్నాం ఇద్దరం టూ ఫ్యామిలీస్ వెళ్దామని. ఆ రోజు అయ్యింది సండే అనమాట. నాకు ఎందుకు నాటుకోడి తినాలనిపించింది. మన విలేజ్ సైడ్ చాలా మంచిగా ఉంటాయి కదా నాటుకోడి, చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. తర్వాత అందరు నాకు కనుక్కుంటే ఇక్కడ బాగుంటుందని చెప్పారు నాటుకోడి కోచి రెస్టారెంట్లో. నాటుకోడి ఫేమస్, ఇంకేం ఉండదు. నాటుకోడి ఇంకా పచ్చి పులుసు, ఇంకా రసం అండ్ సాంబార్, పప్పు, అంతే అండి. మొత్తం నాటుకోడిలో మెనూ అంతా నాటుకోడిలో ఉంటుంది. మేము ఇదిగోండి చూపిస్తాను. ముందున ఇక్కడ నాటుకోళ్ళు అనేది పెంచుతారనమాట. చాలా పెద్ద పెద్దగా ఉన్నాయండి, చాలా పెద్దగా ఉన్నాయి. నేను ఎప్పుడు అంత సైజు చూడలేదు. ఒక్కొక్కటి ఒక 5 kgs అని ఉంటుందేమో, 5-10 kgs అని ఉంటుందేమో, అంత చాలా లావుగా ఉన్నాయి. చూడండి మొత్తం కోకోనట్ రైస్ అనమాట. కోకోనట్ అంటే కేరళ బోండాలు. కేరళ బోండాలు తెలుసు కదా, ఎల్లో కలర్లో ఉంటాయి, రౌండ్గా చాలా నీట్గా, చాలా ఏదో మనం ఎలా అంటే రెడీ దాన్ని మంచిగా చేసినట్టు ఉంటుంది. మన కొబ్బరికాయలు అనుకోండి, దానిపైన ఏదో పీచు పీచుగా ఉన్నట్టు ఉంటాయి కదా, ఇలా అలా ఏం లేకుండా చాలా బాగున్నాయి అనమాట. చూడడానికి చాలా అందంగా ఉన్నాయండి. ఇక్కడైతే కోకోనట్ మిల్క్ షేక్ చాలా ఫేమస్, చాలా బాగుంటుంది కూడా. డెఫినెట్గా ట్రై చేయండి ఎవరైనా కోయంబత్తూర్లో ఉన్న వాళ్ళైతే చెప్తున్నాను. తను తెలుగులో మాట్లాడుతున్నాను అని అనుకోవద్దు, తెలుగులో ఉంటారు కదా తెలుగు వాళ్ళు కూడా, వాళ్ళ కోసం చెప్తున్నాను అనమాట. రెస్టారెంట్ నేమ్ కూడా చూసుకోండి, అలాగే మీకు అర్థమవుతుంది. ఇక్కడ కోకోనట్ మిల్క్తో చేస్తారన్నమాట, చాలా టేస్ట్గా ఉంటుంది, అది మాత్రం మిస్ అవ్వకండి. నాటుకోడి అండ్ ఆల్ ఐటమ్స్ కూడా చాలా బాగుంటాయి. ఇది చూడండి మొత్తం మీకు అంతా వీడియో అంతా సింపుల్గానే ఉంటుందండి, కానీ మొత్తం చెట్లు, కొబ్బరి చెట్లు ఉంటాయి. ఉండడం వల్ల చాలా గాలి వస్తుంది, చాలా ప్రశాంతంగా ఉందండి రెస్టారెంట్ మాత్రం. ఫుల్ క్రౌడ్, మాకైతే ప్లేసులు లేవు ఇంక వెళ్ళేసరికి. 12కి వెళ్ళాం కానీ మాకు ఏం లేవు, అన్నీ ఆల్రెడీ అందరూ అన్నీ ఫుల్ అనమాట. ఎలాగో ఫుల్గా ఉన్నాయి కదా, ఇక మా పిల్లలు కాసేపు ఆడిపిద్దామని చిన్న పార్క్లా వేశారనమాట. చూడండి మా పాప మా హస్బెండ్ ఆడిపిస్తున్నారు, వాళ్ళ పిల్లల్ని అమ్మాయి ఆడిపించుకుంటుంది. చాలా బాగుందనమాట. కాసేపు ఇలా పిల్లలతో ఇక్కడ టైం స్పెండ్ చేసాము, కాసేపు ఆడిపించుకొని. చాలా క్రౌడ్ ఉందండి, చాలా ఫేమస్ నాటుకోడి మాత్రం. డెఫినెట్గా ట్రై చేయండి దగ్గర ఉన్న వాళ్ళు మాత్రం. కోయంబత్తూర్ ఇది ఎక్కడంటే సరవణంపట్టణంలో ఉంటుంది. సరవణంపట్టి కుమారన్ హాస్పిటల్ నుంచి 1 కిలోమీటర్ అంతే. ఎవరికైనా ఐడియా వస్తుంది ఇక్కడ కోయంబత్తూర్లో ఉన్న వాళ్ళకైతే. చాలా బాగుంది, ఆల్ ఐటమ్స్ చాలా బాగుంటాయండి. మీరు కళ్ళు మూసుకొని వెళ్ళిపోవచ్చు రెస్టారెంట్కి మాత్రం, అంత బాగుంటుంది టేస్ట్. నాటుకోడి చాలా బాగుంటుంది. కానీ బోన్స్ ఎక్కువ ఉంటాయని, కానీ అది బోన్స్ కూడా చాలా టేస్ట్ నాటుకోడిది మాత్రం. మనం మామూలుగా ఉంటాయి కదా బాయిలర్ చికెన్ ఉంటుంది కదా, దానికన్నా ఇది చాలా బెస్ట్, చాలా టేస్ట్ కూడా, హెల్త్కి కూడా చాలా మంచిది నాటుకోడి తింటే, నార్మల్ కోడితో కంపేర్ చేసుకుంటే. ఇది కూడా మేము ఆకులు వేసేసుకున్నాం. మా పాపకి చూడండి అలా కూర్చుందో. మేము తినడానికి రెడీ అయిపోయాము. ఇంకా వచ్చేసింది మేము చెప్పిన మెనూ. మేమేం చెప్పుకున్నామంటే నాటుకోడి బిర్యానీలో 2 రకాలు చెప్పుకున్నాము, 2 ఫ్యామిలీస్ కదా. ఇంకోటి నాటుకోడి ఫ్రై ఒకటి, నాటుకోడి గ్రేవీ ఒకటి చెప్పుకున్నాము. ఇంకా మీల్స్ కూడా చెప్పుకున్నాము. మీల్స్ అంటే ఇక్కడ పచ్చి పులుసు చాలా బాగుంటుంది. పచ్చి పులుసు, రైస్, సాంబార్ ఇచ్చారనమాట. చాలా బాగుంది. నేను లాస్ట్లో అంతా అయిపోయిన తర్వాత నాకు ఏది తిన్నా స్వీట్ తినడం ఎవరికైనా అలవాటు ఉందా? నాకు ఏది తిన్నా ఫైనల్గా స్వీట్ మాత్రం తినాలి, అప్పుడే నాకు డైజెషన్ అయినట్టు అనిపిస్తుంది అనమాట. నేనైతే కోకోనట్ మిల్క్ తాగాను, ఇంకా నాకు సరిపోలేదు. నేను ఐస్ క్రీమ్ కూడా, ఐస్ క్రీమ్ అంటే కుల్ఫీ నాకు చాలా ఇష్టం. కుల్ఫీ అంటే చాలా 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 ఇష్టం. స్పెషల్ కుల్ఫీ ఉంటుంది కదా, మొత్తం మనకు బాదా పిస్తా అన్నీ వేసి డ్రై ఫ్రూట్స్ వేసి ఉంటాయి. అదంటే నాకు చాలా ఇష్టం అండి. అది మాత్రం నేను తిన్నాను కుల్ఫీ. ఇక్కడ కుల్ఫీ ఫేమస్ అని చెప్పను, ఇక్కడ ఫేమస్ ఏంటంటే కోకోనట్ మిల్క్ ఫేమస్ అంతేనండి. అక్కడికి ఆ భోజనం పని అయిపోయింది. ఇక భోజనం చక్కగా తినేసాము. ఇక మూవీకి అయితే బయలుదేరిపోతున్నాం మేము. మూవీకి ఎక్కడికి వెళ్తాం అనుకుంటున్నారా? మాల్కి. ఇంకెక్కడికి వెళ్తాం? ఫ్రోజన్ మాల్. ఎప్పుడు అక్కడికే వెళ్తాం మేము, ఎందుకంటే మాకు దగ్గర అదే అనమాట. పిల్లలతో కంఫర్ట్గా ఉండేది మాకు ఆ మాల్ మాత్రమే. ఎందుకంటే తక్కువ జర్నీ, వీళ్ళు కొంచెం ఆడినట్టు ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది. పిల్లలకైతే ఆసారి ఏమీ ఆడిపించలేదు, మాకు ఆ మూవీకి టైం సరిపోయిందనమాట. ఇంకా అప్పటికే 10:30 అయిపోయింది. ఇంక పిల్లలు పడుకోవాలి కదా, ఇక మూవీ చూసుకుని మేము బ్యాక్ వచ్చేసాం అనమాట. ఇదిగోండి పైకి వెళ్ళిపోతున్నాము. ఆఫ్ చూపిస్తుంది కదా ఆపోజిట్లో అన్లిమిటెడ్ ఫన్ అన్లిమిటెడ్, అదేమో పిల్లలు ఆడుకునేది అనమాట. ఇదిగోండి మూవీ ఇక్కడ అనమాట, ఐనాక్స్ ఇది. మా వారేమో టికెట్స్ సెలెక్ట్ చేస్తున్నారు ప్లేస్ ఎక్కడని. పైకి వెళ్ళిపోయామండి మేము. పైన తీసుకున్న పైన చూడడం చాలా ఇష్టం మూవీ. మీలో ఎంతమందికి ఇష్టం అలా కామెంట్ చేయండి నాకు. నాకు అది పైనుండి చూడడం చాలా ఇష్టం అనమాట. చూడండి మా పాప మాత్రం అస్సలు ఆగలేకపోతుంది. ఇక వెళ్ళింది కదా, చాలా జారు ఉంటాయి కదా, పడిపోతాం అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా పరిగెడుతుంది, అస్సలు పట్టుకోలేకపోతున్నాను. నేనైతే పట్టుకోలేనండి. నేను ఓన్లీ వీడియోసే తీసుకున్నాను. మా హస్బెండ్ పాపను మా హస్బెండే హ్యాండిల్ చేసుకుంటారు. చూడండి అంత ఫాస్ట్గా పరిగెడుతుంది. అప్పుడు ఎవరు వచ్చినా సరే నాకు అనవసరం, నా పని నాది అయిపోవాలి అన్నట్టు పరిగెడుతుంది. చూడండి ఎంత స్పీడ్గా వెళ్ళిపోయిందో, అలా ఉంటుంది అనమాట మా పాపతో. ఇక అయిపోయింది ఇక్కడ. ఇంక మూవీ థియేటర్లోకి వెళ్ళిపోద్దాం. మాకైతే ఇప్పుడు స్క్రీన్ 9 అనమాట. స్క్రీన్ 9 అంటే పైన అనమాట. పైనుండి సెకండ్ ఆర్ థర్డ్ అంతే, సెకండ్ రో అనుకుంటా I think. ఇంకేం తినలేదండి ఇక్కడ. ఆల్రెడీ మేము బాగా తినేసి వచ్చాము, ఇంకేం తినలేదు. మూవీ చూసి వెంటనే రిటర్న్ అయిపోయాము. ఇక్కడ అన్ని టాయ్స్ ఉన్నాయి, ఇక్కడ ఆడకుండా ఇక్కడ కుదిరిగా కూర్చోపెడితే బయటికి వెళ్ళిపోతుంది అనమాట. చూడండి ఇప్పుడు వెళ్ళిపోతున్నాం లోపలికి. వదలండి వీళ్ళు మేము కలిసి వచ్చామన్నమాట. మీకు పైన కదా మా స్క్రీన్ 8 9 అని చెప్పాను కదా, 8 9 సారీ 9 స్క్రీన్ కాబట్టి పైకి వెళ్ళిపోవాలి. ఏ మూవీకి వెళ్ళి వచ్చామనుకుంటున్నారు? కుబేరా మూవీ. కుబేరా మూవీ పర్లేదు, బాగానే ఉందండి మూవీ, నాకైతే నచ్చింది.
మూవీ కూడా అయిపోయింది. అది ఆల్రెడీ 2 వీక్స్ అయిపోయింది. నేను పోస్ట్ చేయలేదు వీడియో, ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. మూవీ అయితే అయిపోయింది. ఇక ఇంటికైతే రెడీ అయిపోతున్నాం. మూవీ చూస్తాం, రెస్టారెంట్కి వెళ్ళాం. 2 అయిపోయాయి. సండే ఫండే అలా ఎంజాయ్ చేసాం అన్నమాట. మీరు ఎలా ఎంజాయ్ చేస్తారో నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా షేర్ చేసుకోండి. ఇంతేనండి ముచ్చట్లు. మీకు రిటర్న్ అయితే అయిపోతున్నాం. ఇంకా అంత ఫుల్గా నైట్ అంత తిన్నాం, ఆఫ్టర్నూన్ తిన్నాం కదా, ఇంక నైట్కి ఏం తినలేదు, జస్ట్ కర్డ్ రైస్ తిన్నాం అంతే. అదే మంచిది కదా. అంత హెవీ ఫుడ్ నాటుకోడి అంటే చాలా వేడి కదా, ఆ వేడిని తగ్గించాలంటే మనకు కర్డే బెస్ట్. అందుకనే కర్డ్ రైస్ తిన్నాం. ఇక అయిపోయింది, ఫినిష్. సండే ఫన్ అయిపోయింది. ఇదన్నమాట సంగతులు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.